Brothers and sisters, good evening. జై హింద్. ఎవరైతే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ సెంటర్స్కి వాళ్ళ వాళ్ళ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళండి. ఎవరైతే ఎక్స్ట్రా అలర్ట్గా అంటే స్పెషల్లీ నార్త్ సైడ్ వెళ్తున్న వాళ్ళు, మన తెలంగాణ దాటి మహారాష్ట్ర మీదుగా నార్త్ వెళ్తున్న వాళ్ళు ఎక్స్ట్రా అలర్ట్తో మీ డబ్బులు, బ్యాగులు, ఫోన్లు జాగ్రత్తగా వెళ్ళండి. మీరు కూడా జాగ్రత్త, ఎందుకంటే నార్త్ సైడ్ చాలా చాకచక్యమైనటువంటి దొంగలు ఉంటారు. వాళ్ళు ఏమి ఇచ్చినా, వాళ్ళు ఏం డ్రింక్స్ కానీ ఏమైనా స్వీట్స్ కానీ ఇచ్చినా కానీ అస్సలు తీసుకోవద్దు. మీరు ప్యాంట్రీ దగ్గర నుంచి వచ్చినాయి అంటే ప్యాంట్రీ IRCTC ద్వారా వచ్చిన ఏదైతే ఫుడ్ ఉందో వాటిని తీసుకోవాలి. సౌత్కు వెళ్ళే వాళ్ళు కొంచెం ఈజీగా వెళ్ళొచ్చు. అట్లా అని చెప్పి అజాగ్రత్తగా ఉండొద్దు. అందరూ కూడా ఎక్స్ట్రా అలర్ట్తో వెళ్ళండి. డబ్బులు మాత్రం క్యారీ చేయొద్దు. ఆడికి వెళ్ళి మీ ఖర్చుల మందం ఉంచుకొని ఆడికి పోయిన తర్వాత డబ్బులు విత్డ్రాల్ చేసుకోండి. Then తర్వాత వచ్చేసి ఫోన్, ఈ స్మార్ట్ ఫోన్ అనేది జాగ్రత్త. ఫోన్ ఏ రకంగా కొట్టేస్తారు అనేది నేను అంతకుముందు కూడా లైవ్లో చెప్పిన. మీరు ఫోన్లో రీళ్ళలో బిజీగా ఉంటే ట్రైన్ స్టేషన్లో ఆగి స్లోగా మూవ్ అవుతున్న టైంలో ఏం చేస్తారంటే ఇట్లా కొట్టేస్తారు. నేను మొన్న అమృత్సర్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఇది నేను మీకు చెప్పిన అనుకుంటా. మా పక్కనే ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉన్నారు. మరి వాళ్ళు లవర్సా మ్యారేజ్ అయిందా తెలియదు కానీ చిన్న చిన్న ఏజ్ వాళ్ళు, క్లాస్మేట్సా, నేను లవర్స్ అని అన్నాను, ఫ్రెండ్స్ వాళ్ళు కూర్చున్నారు. ఫోన్లో ఆమె రీల్స్ చూస్తుంది. ఢిల్లీ నియర్ బై ఢిల్లీది ఒకటి సబ్జీ మండి అని స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్ దగ్గర ఏమైందనంటే ట్రైన్ స్లోగా మూవ్ అవుతుంది. పక్క నుంచి ఒక గ్యాంగ్ వచ్చి ఫోన్ ఇట్లా కొట్టేసారు. కొట్టిన తర్వాత అంటే ఫోన్ ఇట్లా ఉన్నది, ఫోను విండోకి దగ్గర పెట్టి ఆమె చూస్తూ ఉన్నది. విండో పక్కన సీటు, ఫోన్ లాక్కొని వెళ్ళిపోయింది. ఆమె ఎంత ఏడ్చిందంటే అంత ఏడ్చింది. ఫోన్ ఐఫోన్ అది. ఇక అది దాన్ని మనం ఎంత ఏడ్చినా వాళ్ళు దొరకరు. వాళ్ళు లోకల్ దొంగలు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళ ఏరియా కాబట్టి. మన ఏరియాలో మనం ఎట్లా ఎక్స్పర్ట్ ఉంటాం వాళ్ళు అట్లనే ఉంటారు. అందుకే జాగ్రత్తగా ఫోన్లు, డబ్బులు మీరు అకౌంట్లో డబ్బులు పెట్టుకోండి. ఏటీఎం సెంటర్కి అంటే మీరు ట్రైన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ డబ్బులు విత్డ్రాల్ చేసుకోవచ్చు. మీ ఖర్చుల మందం ఎంత అయితే ట్రైన్కు అంటే ట్రైన్ టికెట్ బోను మీ ఖర్చులు ఒక 1000 2000 రూపాయల దగ్గర, 2000 రూపాయల దగ్గర పెట్టుకోండి అంతే. 1 day journey, 2 day journey చేస్తున్న వాళ్ళు 1.5 జర్నీ ఉంటుంది. ఎక్కడ పోయినా నార్త్ సైడ్కి మీరు ఢిల్లీ 1 డే ఉంటుంది, 24 అవర్స్ ఉంటుంది. మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి అంతే. ఆంధ్ర వాళ్ళకి ఇంకో 2 అవర్స్ 3 అవర్స్ ఎక్కువ పడుతుంది. శ్రీకాకుళం నుంచి అంటే ఆ డిస్ట్రిక్ట్ నుంచి కొంచెం ఎక్కువ పడుతుంది. కానీ 24 అవర్స్ దగ్గర వేసుకోండి. ఇక ముందుకు పోయి అటు నుంచి అటు ఇంకా ఇక నియర్ బై ఏ స్టేట్కి పోయినా కానీ ఢిల్లీ నుంచి 6 అవర్స్ 8 అవర్స్లో మనం వెళ్ళిపోతాము. 1.5 డే వేసుకోండి. 1.5 డే జర్నీలో మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో మీరే చూసుకోండి. వాటర్ బాటిల్స్కి, టీ కాఫీలు ఏమన్నా ఉంటే ఫుడ్కి, లేదా నాకు తెలిసి ఫుడ్ అనేది ఇంటి దగ్గర నుంచే క్యారీ చేసుకోవడం బెటర్. ఏదైనా డ్రైగా చపాతీలే కావచ్చు, డ్రై కర్రీస్ ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్ళండి, బెటర్గా ఉంటుంది బయట తినే కన్నా. ఓకేనా? నేను చెప్పేది ఇది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా. నార్త్ సైడు మా ట్రైనింగ్ సెంటర్స్కి ఎవరైతే వెళ్తున్నారో శివగంగాయ్ అండ్ బీటీసీకి వెళ్ళే వాళ్ళు మీకు తెలుసు ఆల్రెడీ కనుక్కొని ఉంటారు. చండీగఢ్ దిగిన తర్వాత డైరెక్ట్ ఆటో తీసుకొని వెళ్ళండి అక్కడ నుంచి. నేను ఒక అమ్మాయిని అడిగిన, గర్ల్స్కి ఎస్పెషల్లీ గర్ల్స్కి వచ్చేసి అక్కడ Btc పంచకులలో పడ్డది ట్రైనింగ్ సెంటర్. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఏంటంటే చండీగఢ్లో దిగిన తర్వాత ఆటో తీసుకోండి, 500 ఏమో తీసుకుంటున్నారట ఆటో అతను. నేను ఇంకో అంటే అడిగిన గర్ల్స్ ఒక అమ్మాయి ఉంటే, బాయ్స్ ఎట్లా పోతారంటే మీరు అక్కడ మదురై దిగేసి ఇల్లుపాయకుడి అంటే తిరుమంజలి ఆర్టీసీ శివగంగ అని చెప్తే ఆటో వాళ్ళు ఎవరైనా చెప్తారు. 1000 రూపీస్ తీసుకుంటున్నా అని చెప్పి మనోడు ఒకటి ఉంటే నేను మాట్లాడిన, ఒక 5 and 6 members కలిసిపోతే తక్కువ పడతాయి అన్నట్టు. శివగంగాలో కూడా రైల్వే స్టేషన్ ఉంది అని అన్నాడు వేరే తమ్ముడు, చేసుకుంటంట డైరెక్ట్ ట్రైను. మరి మేము వెళ్ళినప్పుడు అయితే మదురైలో దిగేసి మదురై నుంచి 40-42 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది శివగంగాయి. అంటే మదురై నుంచి శివగంగాయి వెళ్ళే రూట్లో నుంచి వెళ్తున్నప్పుడు మనం లెఫ్ట్కి టర్న్ అవ్వాల్సి ఉంటుంది, చిన్న రోడ్డు, అంటే మంచి పీస్గా ఉంటుంది అక్కడ. శివగంగాయి అంటే ఎట్లా అంటే చుట్టూ పొలాలలో విలేజ్ వాతావరణం మంచిగా ఉంటుంది, లోపల క్యాంప్ మాత్రం సూపర్గా ఉంటుంది. అక్కడ ఏంటంటే కొంచెం ఎండలు ఎక్కువ కొడతాయి, జాగ్రత్తగా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఫస్ట్ 1 వీక్ అయితే పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే అక్కడ ఎండలు కొడతాయి కాబట్టి కొంచెం కంప్లీట్గా క్లైమేట్ చేంజ్ ఉంటుంది అక్కడ. మళ్ళీ నార్త్ సైడ్ వెళ్ళే వాళ్ళకి మాత్రం చలి ఉంటుంది. ఈ టైము జనవరి కాబట్టి చండీగఢ్ ఆ ఏరియాలో మస్తు చలి ఉంటుంది. కొంచెం జాగ్రత్త అంటే చలి తగ్గట్టు బట్టలు తీసుకెళ్ళండి, స్వెటర్స్ కానీ మిగతా బ్లాంకెట్స్ కానీ అట్లా తీసుకెళ్ళండి. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత నార్త్ సైడ్ వెళ్ళే వాళ్ళు ఇన్నర్స్ దొరుకుతాయి. ఇన్నర్స్ అంటే లైక్ ఇట్లాంటివి, నేను ఇది వీటి ఓకేనా, ఇట్లాంటివి మీరు పర్చేజ్ చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ట్రైనింగే కాబట్టి మీకు ఇవి అవసరం ఉంటుందో ఉండదు, ఎందుకంటే మీరు రన్నింగ్ అవి చేస్తూ ఉంటారు, స్వెట్ అవి వస్తాయి కాబట్టి పెద్ద ఉండవు. నైట్ టైంలో మీరు వేసుకొని డ్యూటీ, నైట్ డ్యూటీలు వేస్తారు మీకు, అంటే డ్యూటీలు అలవాటు చేయించడానికి. నైట్ డ్యూటీలు అంటే పర్టికులర్ డ్యూటీలు కాదు, డ్యూటీలు మీకు నేర్పిస్తారు అన్నమాట, నైట్లో ఎట్లా అయిందని చెప్పి. అప్పుడు మీకు బెటర్గా ఉంటుంది. ఆడికి వెళ్ళిన తర్వాత దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు స్వెటర్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళుర్రి నార్త్ సైడ్ వెళ్ళేవాళ్ళు. శివగంగాలో అయితే మీకు అవసరం లేదు, శివగంగాయి వెళ్ళే వాళ్ళు మాత్రం మీకు అవసరం లేదు. ఒక చిన్న నైట్ పొద్దంతా ఎంత వేడిగా ఉంటుందో నైట్ అంతా పీస్గా ఉంటుంది అక్కడ. 5:30 నుంచి చల్లగా గాలి వస్తుంది, మంచిగా ఉంటుంది, కానీ చలి ఉండదు. ఒక చిన్న నార్మల్ ఒక చెద్దర్ టైప్ ఉంటుంది, అది కప్పుకుంటే అయిపోతుంది శివగంగాలో. ఓకే, అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్. జై హింద్.